ఇప్పుడు మీరు ఇక్కడ ఎలా ఉండబోతుంది అంటారు vanga geetha గారు, pawan kalyan గారు?
పిఠాపురం నియోజకవర్గంలో తప్పనిసరిగా vanga geetha viswanath గారు మంచి మెజారిటీతో విన్ అవ్వబోతున్నారు సార్.
ఎందుకు vanga geetha గారు గెలుస్తారంటారు?
vanga geetha గారు గెలడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆవిడ లోకల్ ఫస్ట్, తర్వాత గతంలో ఎంతోమందికి ఉపయోగపడ్డ వ్యక్తి. ఎందుకంటే ఇక్కడ లోకల్లో అనేక అగ్ని ప్రమాదాలు జరిగి ఊర్లు కాలిపోయినప్పుడు వెంటనే స్పందించి వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం కాకుండా వారికి అన్ని సదుపాయాలు కల్పించారు. ప్రభుత్వం తరపు నుంచి రావాల్సిన ప్రతి పథకాన్ని తీసుకొచ్చారు. మరి ముఖ్యంగా మత్స్యకార జీవనం సాగిస్తున్న ఈ ప్రాంతంలో మత్స్యకారులు బోట్లు ప్రమాదవశాత్తు గురైనప్పుడు వారికి కావాల్సిన ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆ నష్ట పరిహారాన్ని తీసుకొచ్చడంలో ఆవిడ దిట్ట. ఎందుకంటే ఆవిడ వర్కర్. ఇక్కడ ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గమే కాదు, కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ఆవిడ సుపరిచితురాలు. ఒక పని పట్టుకున్నారంటే ఆ పని అయ్యే వరకు కూడా అస్సలు విశ్రమించరు. అంతేకాకుండా ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్తే ఇది పని అవుతుందంటే ఆ డిపార్ట్మెంట్లో పనిచేసేంత సత్తా ఆవిడకు ఉంది, అనుభవం ఉంది. అంతేకాకుండా ఎమ్మెల్యే కాకముందే జిల్లా పరిషత్ చైర్మన్గా కానీ రాజ్యసభ సభ్యులు కానీ అనేక అపారమైన అనుభవం ఉంది మేడం గారికి.
మరి pawan kalyan గెలుస్తారు 1,00,000 మెజారిటీతో అంటున్నారు.
pawan kalyan గారికి అవగాహన లేదు. ఇక్కడే కాదు, లక్ష మెజార్టీ అనేది ఒక హైప్ క్రియేట్ చేసుకోవడం కోసం భీమవరంలో చెప్పారు, గాజువాకలో చెప్పారు. ఎవరన్నా ఒక వ్యక్తి స్థానికంగా ఒక చోట కొత్త ప్లేస్లో పోటీ చేస్తున్నప్పుడు అక్కడ బలబలాలు ఎంత అనేది అక్కడ లోకల్గా తిరుగుతూ తెలుస్తుంది. ఎక్కడో కూర్చొని నేను లక్ష మెజార్టీతో నెగ్గేస్తానని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే అది కరెక్ట్ కాదు. అది ఎవరైనా చెప్తారు, అది అవగాహన లేని మాటలు అవి.
మరి ఒక అవకాశం ఇచ్చి చూడండి, పిఠాపురం సిటీలో డెవలప్ చేస్తా అంటున్నారు కదా.
ఇది 5 సంవత్సరాల భవిష్యత్తు. ఎవరైనా అవకాశం దేనికి ఇస్తారు? అవకాశం అనేది రాజకీయాల్లో పనిచేయదు. అవకాశం అనేది రాజకీయాల్లో ఇవ్వటానికి కుదరదు. ఎందుకంటే 5 సంవత్సరాల భవిష్యత్తు. ఈ 5 సంవత్సరాల్లో అవకాశం ఇస్తాం, ఏది చేయకపోతే ఒక విద్యార్థి భవిష్యత్తు దెబ్బతింటది, ఒక వ్యక్తి పేదవాడి జీవితంలో దెబ్బతింటుంది. 5 సంవత్సరాల్లో పేదవాడి జీవితం పాడు అంటే మాటలు కాదు కదా. అందుకని చెప్పేసి ఇక్కడ నాన్ లోకల్ అయినా గెస్ట్గా వచ్చాడు, గెస్ట్ రోల్ చేస్తున్నాడు. ఈ గెస్ట్ రోల్ చేసేటప్పుడు ఇక్కడ ఉండలేనప్పుడు ప్రతి వ్యక్తికి కావాల్సిన పనులు జరగకపోతే ఆ వ్యక్తి ఎక్కడికి పోతాడు, ఏమవుతాడు? అదొకసారి ఆలోచించాలి. ఎందుకంటే మనం ఈ లోకల్గా ఎవరైతే ఉన్నారో ఆ నాయకులు ఇక్కడ ఎంతో సేవ చేశారు, కష్టపడ్డారు, మన కోసం పరితపించారు, వాళ్ళ సమయాన్ని ఎంతో మనకు ప్రజల కోసం వెచ్చించారు. ఈరోజు ఏ సమయాన్ని వెచ్చించుకోకుండా వచ్చి ఇక్కడ నీ పోటీ చేసేస్తే అది గుడ్డిగా నమ్మేస్తే అది ఎలాగవుతుంది? రాజకీయాల్లో కరెక్ట్ కాదు. పోటీ చేయదలుచుకున్నవాడు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఇక్కడ సేవ చేయడం, ఎంతో కొంత సేవ చేయాలి కదా. కనీసం సేవ చేయకుండా వచ్చేసి ఓట్లు వేసేస్తారు జనాలు, నేనంటే నేను ఎక్కడ నిలబెడతా అక్కడ ఓట్లు వేసేస్తారని కూడా అవివేకం, అది కరెక్ట్ కాదు. అలాగనుకుంటే అందరూ వేరే నియోజకవర్గానికి ఓట్లు కోసం కష్టపడకుండా పోటీ చేసేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు కదా.
అదే.
మరి ఇక్కడ ఈసారి పక్కా vanga geetha గారు వస్తారంటారా?
vanga geetha గారు పక్కాగా నెగ్గుతారండి. ఎందుకంటే ఆవిడ కాపులు ఆడపడుచు, పిఠాపురం ఆడపడుచు. కాపుల్లో ఆవిడకున్నంత పేరు ఎవరికి లేదండి పిఠాపురం నియోజకవర్గంలో. కాపుల్లో ప్రతి ఒక్కరిని కూడా చక్కగా గౌరవించే వ్యక్తి. అంతేకాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ, అలాగే ఇక్కడ ఉన్నట్టు మైనార్టీలు ప్రతి ఒక్కరి మీద కూడా ఆవిడికి ఒక ముద్ర ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆప్యాయంగా పలకరించే వ్యక్తి ఆవిడ. అంతేకాకుండా ఎవరికైనా అవసరం అనుకుంటే కనుక వెంటనే అర్ధరాత్రికి అపరాత్రి కాకుండా వెంటనే రెస్పాండ్ అయ్యే వ్యక్తి, అందుబాటులో ఉండే వ్యక్తి. ఒక పని చేయాలి అనుకున్నారంటే వెంటనే చేయగలుగుతారు. ఎందుకంటే ఆవిడకున్న పట్టు, డిపార్ట్మెంట్ మీద పట్టు కానీ, ఏ డిపార్ట్మెంట్కి వెళ్తే ఈ పని వద్దని అనుకుంటారో ఆ డిపార్ట్మెంట్కి వెళ్ళి చేయించే సత్తా కానీ ఆవిడకు ఉంది. ఎందుకంటే అపారమైన రాజకీయ అనుభవం, ఇక్కడ కష్టపడ్డారు ఆవిడ. ఒక మహిళగా ఇక్కడ ఆవిడ పిఠాపురం నియోజకవర్గంలో ప్రజలందరినీ కూడా ఆవిడ రిక్వెస్ట్ చేస్తుంది, నన్ను గెలిపించండి మీకు పనులు చేస్తానని. రిక్వెస్ట్ చేసినప్పుడు మనం గౌరవించాలి. ఒక స్త్రీగా ఈ మండి టెండలో తిరుగుతూ ప్రతి గడప గడప తిరుగుతూ రిక్వెస్ట్ చేస్తుంది అందరినీ, నాకు ఓట్లు వేయండి అని చెప్పేసి. ఇంత వర్క్ చేసి ఇక్కడ అందరికీ అంత ఉపయోగపడే ఉన్న వ్యక్తిని మనం ఈ రోజు పోగొట్టుకున్నాం అంటే మనం చాలా తప్పు చేస్తున్నాం అవుతుంది. ఎందుకంటే ఎవరో కొత్త వ్యక్తి వచ్చాడని చెప్పేసి ఇక్కడ ఎంతో 20-30 సంవత్సరాల నుంచి కష్టపడిన వ్యక్తిని మనం పోగొట్టుకోవడం చాలా తప్పు అండి. అది చాలా అది హర్షించే విషయం కాదు. ఎందుకంటే అటువంటి వ్యక్తులు మనం పోగొట్టుకుంటే రేపు రాజకీయాల్లో మంచి చేయడానికి ఎవరు ముందుకు రారు. ఎందుకు ముందుకు రారంటే ఇంత కష్టపడి ఇక్కడ అందరికి పనిచేసిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తిని గౌరవిస్తే మనం ఇక్కడ లోకల్ ఇంత కష్టపడిన వ్యక్తిని మనం పోగొట్టుకుంటే రేపు పొద్దున్న కష్టపడి ఇక్కడ చేయడానికి ఎవరు కూడా ముందుకు రారు అనేది ఆలోచించవలసిందిగా పిఠాపురం ప్రజలు అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఒక ఓటర్గా.
Please subscribe Dot News.